శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. వీరు ఐఐటి కోచింగ్లో ఫిజిక్స్ సీనియర్ లెక్చరర్గా జీవనం సాగిస్తూ కొన్ని వేల మంది విద్యార్థులను ఐఐటి అండ్ నీట్ ర్యాంక్స్ సాధించడానికి ఎంతో తోడ్పడ్డ గొప్ప మాస్టర్ శ్రీ NCH Sai Ravindranath గారు. ఆధ్యాత్మిక మార్గంలో ఒక గొప్ప సాయిబాబా భక్తుడు. ఎందరో సద్గురువులను దర్శించి వారి అనుగ్రహంతో గొప్ప ఆధ్యాత్మిక మార్గంలో పయనిస్తూ ధ్యాన మంత్ర సాధనలు చేస్తున్న గొప్ప సాధకుడు. అయితే వీరి జీవితంలో జరిగిన కొన్ని తీవ్ర పరిణామాలు ఏమిటి, వాటి నుంచి బయటపడడానికి శ్రీ Renuka parasakthi peetam ద్వారా శ్రీ మాతాజీ గారి యొక్క అనుగ్రహం వీరికి ఏ విధంగా లభించింది అనే విశేషాలను వీరి మాటల్లోనే తెలుసుకుందాము.
శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీకి జై. అందరికీ నమస్కారం. నేను గత 2 సంవత్సరాలుగా జప ధ్యాన పూజాదులు చేస్తూ ఉంటే ఒంటి నొప్పులు, డిస్టర్బెన్సు, ఎక్కువసేపు చేయలేకపోవడం, చాలా ఇబ్బందులు ఉండేవి. సడన్గా కోపం రావడంతో ఆర్గ్యుమెంట్లు చేయడం వలన ఇంట్లో వాళ్లతో, జాబ్లోనూ రిలేషన్స్ స్పాయిల్ అయ్యాయి. భూ ప్రాబ్లమ్స్, జాబ్ ప్రాబ్లమ్స్, ఆర్థిక ఇబ్బందులు పెరిగాయి. ఎంత ప్రయత్నం చేసినా స్పిరిచువల్ ప్లేసెస్కి వెళ్ళలేకపోవడము, మహాత్ములను దర్శించలేకపోవడం జరిగేది. నేను ఇట్లాంటి సమస్యలతో సతమతమవుతున్నప్పుడు ఫ్రెండ్స్ ద్వారా శ్రీ Renuka Peetam శ్రీకాళహస్తిలోని వెంకటస్వామి గారి కాంటాక్ట్ నెంబర్ దొరికింది. నాకు మాతాజీ ప్రమీలాదేవి గారు తన చిన్నతనం నుండే దేవి అనుగ్రహంతో ప్రజల సమస్యలు తీర్చడము, ఆర్థిక ఆరోగ్య సమస్యలు, పెళ్లి కాని సమస్యలు, కుటుంబ కలహాలు, భార్యాభర్తల సమస్యలు, అన్ని రకాల సమస్యలు తీరుస్తున్నారని తెలుసుకున్నాను. నేను నా చేతి రేఖలు మరియు ఫోటో వారికి వాట్సాప్ చేశాను. మాతాజీ గారు అవి చూసి నా మీద 2 నెగిటివ్ ఎనర్జీస్ ప్రభావం ఉందని, అందువల్ల నేను ఇబ్బందులు పడుతున్నానని చెప్పారు. ఒకరోజు నేను ఒక మహాత్ములను దర్శించాను. వారు నాపై నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి, పరిహారాలు చేయించుకోవాలని చెప్పారు. నేను పట్టించుకోలేదు. ఇది జరిగిన ఈ 2 years తర్వాత మళ్ళీ నేను వెంకటస్వామి గారిని కలిసినప్పుడు నా ఫోటో, చేతిరేఖల ఫోటో మాతాజీ గారు చూసి రెండు నెగిటివ్ ఎనర్జీస్ నా మీద పనిచేస్తున్నాయి అని చెప్పినప్పుడు నేను చాలా ఆశ్చర్యానికి లోనయ్యాను. నేను వరి అవుతుంటే ధైర్యం చెప్పి వారు కొన్ని పరిహారాలు సూచించారు. వారు చెప్పిన ప్రక్రియలు నేను రేణుకా టెంపుల్లో చేశాను. ఎక్కువ డబ్బులేమీ నాకు ఖర్చు కాలేదు. ఆ తర్వాత నుండి మెల్లమెల్లగా నా ప్రాబ్లమ్స్ తీరడము మరియు నాకు జపధ్యాన పూజాదుల మీద ఎక్కువసేపు చేయడము, కాన్సన్ట్రేషన్ కుదరటం జరుగుతుంది. ఇంట్లో వాళ్ళతో జాబులోనూ రిలేషన్స్ మంచిగా డెవలప్ అయినాయి. కోపం కూడా నాకు తగ్గింది. సాధారణంగా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఒక గురువుని నమ్ముకొని, ఒక అవధూతలు నమ్ముకొని వాళ్ళ జీవనం సాగించే వాళ్ళు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళు భూతగాథలు లేకపోతే ఏదైనా గొడవను వచ్చినప్పుడు వీధి కార్పొరేటర్ను, పెద్ద మనిషిను, దాదాను, పోలీసు వాళ్ళను, లాయర్ను, కోర్టును నమ్ముకొని వాటి చుట్టూ తిరుగుతూ ఉంటారు. అట్లానే మా గురువు చూసుకుంటారు, మా బాబా చూసుకుంటారు, మా అవధూత చూసుకుంటారు అని ఏమీ గమ్మున ఉండరు. వాళ్ళని వీళ్ళ చుట్టూ తిరిగి రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు, డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళతో ఒక మంత్రదీక్ష తీసుకొని మంత్రజపం చేసి మీ ప్రాబ్లమ్స్ తీర్చుకోండి, ఒక హోమము, సనాతన ధర్మంలోని పద్ధతులు చేసి మీ ప్రాబ్లం తీర్చుకోండి అని ఎవరన్నా అంటే, లేదు మా గురువు గారు ఉన్నారు, ఆయనకు శరణాగతి, మా బాబా ఉన్నారు, మా అవధూత ఉన్నారు, ఆయనకు శరణాగతి, ఆయనే చూసుకుంటారు అంటారు. కానీ ఈ దాదాలు, కార్పొరేటర్లు, పోలీసు వాళ్ళు, లాయర్ల చుట్టూ మాత్రము, కోర్టు చుట్టూ మాత్రం తిరుగుతూ ఉంటారు. మరి ఈ సనాతన ధర్మంలో మీ పరిహారాలు, కర్మలు తీర్చే మంత్ర సాధన, హోమాలు, ఇంకా ఇది మిగతా పరిహారాలును మీ ప్రాబ్లం తీర్చే ఒక దాదాగా ఎందుకు భావించరు? ఒక్కసారి ఆలోచించాలని కోరుతున్నాను. అది మీ యొక్క గురువుకు, మీ మార్గానికి శరణాగతి చెందడానికి అంత ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే మనం పూర్తి ఫుల్ ఫ్లెడ్జ్డ్ సాధకులు ఏం కాదు. మన ప్రాబ్లమ్స్ మనం కూడా తీర్చుకుంటానికి వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ కూడా తిరుగుతున్నాము, పూర్తిగా గురువుని నమ్ముకోకుండా. ఒకసారి ఆలోచించాలి ఈ విషయం అందరూ. సో నా ఈ ప్రాబ్లము తీర్చిన వెంకటస్వామి గారికి, మాతాజీ గారికి నా నమస్కారాలు, కృతజ్ఞతలు. మీకు కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మాతాజీ గారిని సంప్రదించి మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవాల్సిందిగా నా యొక్క విన్నపం.
దక్షిణ కైలాస క్షేత్రముగా పేరుగాంచిన శ్రీకాళహస్తి సిద్ధక్షేత్రమునందు కైలాసగిరికి 24 కిలోమీటర్ల పర్యంతం ప్రదక్షిణ చేస్తారు. ఈ ప్రదక్షిణలోని 13వ కిలోమీటర్ వద్ద వెలసి ఉన్న శ్రీ రేణుకా పరాశక్తి పీఠం నందు ప్రతి నెలా కూడా పౌర్ణమికి 3 పూటలా కూడా మహా అన్నప్రసాద వితరణ జరుగుచున్నది. ప్రదక్షిణ చేసే భక్తులందరూ ఈ అన్నపూర్ణ సేవను వినియోగించుకోగలరు. ఈ అన్నప్రసాద వితరణ సేవకు విరాళములు పంపదలిచిన భక్తులు సంప్రదించగలరు 9885968678. అలాగే ప్రతి పౌర్ణమి, అమావాస్య మరియు కొన్ని ప్రత్యేకమైన తిథులలో శ్రీ మాతాజీ గారిచే సామూహిక యజ్ఞములు, ప్రత్యేకమైన యజ్ఞములు జరుగుచున్నవి. అనేకమైన సమస్యల నివారణకు కొన్ని సులువైన పరిహారములు సూచించబడును. పీఠములో జరిగే అనేకమైన కార్యక్రమములు వివరాల కొరకు సంప్రదించగలరు 9885968678. శ్రీ రేణుకామాత్రే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.